హాయ్ అండి, welcome back to our channel Perfect Homedishes and vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. మీరంతా కూడా బాగున్నారని అనుకుంటున్నాను. బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరందరూ వినాయక చవితి ఎలా జరుపుకున్నారండి? బాగా జరుపుకున్నారా? మీరందరూ కూడా బాగా జరుపుకొని ఉంటారని అనుకుంటున్నాను. ఇంకా సో ఈరోజు నేను కూడా మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము వినాయక చవితి ఏంటి అనేది ఈ వ్లాగ్లో షేర్ చేస్తాను, చూసేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే నా ఛానల్లో cooking related videos, cleaning related videos and vlogs ఉంటాయి. ఇలా festival vlogs, daily vlogs post చేస్తూ ఉంటాను. కుకింగ్ వీడియోస్ ఎక్కువ షార్ట్స్లో పోస్ట్ చేస్తూ ఉంటాను. ఒకసారి చూడండి, మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మేము వినాయక చవితి ప్రతి సంవత్సరం ఊర్లో సెలబ్రేట్ చేసుకుంటామండి. ఊర్లో అత్తయ్య మామయ్య ఉంటారు కదా, ఇంకా అక్కడికి వెళ్ళి ఎవ్రీ ఇయర్ మేము ఊర్లోనే సెలబ్రేట్ చేసుకుంటాము. ఫ్రైడే ఇంకా పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసిన తర్వాత ఇక్కడైతే ఈవినింగ్ 4:30కి అలా బయలుదేరాము. కార్లో ఊరికి వెళ్తూ ఉన్నాము. వెళ్తూ వెళ్తూ మధ్యలో ఇలా ఫ్లవర్స్ అవి పెట్టారు. ఇంకా పండక్కి కావాలి కదా, మేము ముందే అత్తయ్య వాళ్ళకి చెప్పాము, మీరేం తీసుకురావద్దు మేము తీసుకొస్తామని చెప్పి. ఇంక ఇక్కడ రకరకాల ఫ్లవర్స్ పెట్టారు. ఫ్లవర్స్ ఇంకా తీసుకొని చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. పక్కన తోటలు ఉన్నాయి, వాళ్ళు అక్కడి నుంచి ఫ్రెష్గా తీసుకొచ్చి ఇక్కడ మనకి అమ్ముతూ ఉంటారు. చాలా ఫ్రెష్గా ఉన్నాయి, బాగున్నాయి. ఇంక ఇక్కడ ఫ్లవర్స్ అవి తీసేసుకొని మళ్ళీ ఊరికి బయలుదేరాము. మాకు నైట్ 8 అయిపోయిందండి ఊరికి వెళ్ళేసరికి. ట్రాఫిక్ జామ్ కూడా ఉన్నింది. ఇంకా ఇక్కడ నైట్ 8 అయిపోయింది. ఊరికి వచ్చిన తర్వాత ఇంకా ఇక్కడ వినాయకుడు విగ్రహాన్ని నిలబెడతారు కదా, ఇక్కడ ఇంకా పిల్లలంతా చూస్తూ ఉన్నారు. అప్పుడే వచ్చిందంట, జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ ముందు ట్రాక్టర్లో అలా దింపారంట వినాయకుడి విగ్రహాన్ని. సో మా బాబు ఇంకా చిన్నపిల్లలంతా ఇలా ఎగురుతూ ఉన్నారు అక్కడ. ఇది ఇంకా నెక్స్ట్ డే వినాయక చవితి రోజు ఇలా డెకరేట్ చేసుకున్నాము ఫ్లవర్స్తో, అది మెయిన్ డోర్ దగ్గర. ఇంకా ఇక్కడ బుక్స్ మీద లోపల ఇలా ఓము స్వస్తిక్ సింబల్స్ అవి రాస్తూ ఉన్నానండి. నాకు చిన్నప్పుడు మెమరీస్ గుర్తొస్తాయి ప్రతి సంవత్సరం ఇలా ఓము స్వస్తిక్ సింబల్ వేసేటప్పుడు. ఎందుకంటే చిన్నప్పుడు అమ్మ వాళ్ళు జరిపేటప్పుడు వినాయక చవితి ఫెస్టివల్ జరుపుతూ ఉంటారు కదా, అప్పుడు ఇలా సింబల్స్ నేనే వేసేదాన్ని.
అదే గుర్తొస్తుంది ఎప్పుడు నాకు. అంటే ఏది నాకు టఫ్గా ఉందో సబ్జెక్టు అవి మాత్రం బాగా ఇలా స్వస్తిక్ ఓం సింబల్ వేసి పెట్టుకునేదాన్ని పూజలో. ఆ మెమరీస్ గుర్తొస్తాయి. సో ఇంకా ఇక్కడ ఇలా పిల్లల బుక్స్ మీద వేస్తూ ఉన్నాను. మా ఇంటి పూజ వినాయక చవితి పూజలో కొత్తగా అనిపించేది నాకు కొత్తగా అనిపిస్తుంది. అంటే ఫస్ట్ టైం నేను చూసినప్పుడు నాకు కొత్తగా అనిపించింది. మీకు కూడా అనిపించిందా లేదా అనేది నాతో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఏంటంటే నేను చెప్తాను, చూస్తూ ఉండండి. ఇక్కడ ఇంకా ఇలా ఇంకా దీపారాధన చేస్తూ ఉన్నాను. ఇక్కడ పూజలో గుణపము, గడ్డపార ఇవన్నీ పెట్టారండి. వ్యవసాయానికి మనము ఏమేమి అంటే అత్తయ్య మామయ్య వాళ్ళు ఊర్లో ఉంటారు కదా, వాళ్ళు ఏమేమి ఉపయోగిస్తారో అవన్నీ పనిముట్లు ఇలా పూజలో పెడతారు ప్రతి సంవత్సరం. అదొకటి నాకు కొత్తగా అనిపించింది. ఇంకొకటి ఏంటంటే చెప్తాను. ఇక్కడ ఇలా శుక్లాంబరధరం అనే పద్యం పాడేసి ఇలా కొబ్బరికాయ కొట్టేసామండి, హారతి ఇచ్చేసాము దేవుడికి. ఇంక ఇక్కడ మీకు చూపిస్తున్నాను, చూస్తున్నారు కదా, గుణపము, గడ్డపార, కొలిచేవి, బియ్యం కొలిచేవి, సేరు, పావు ఇవన్నీ కూడా పెట్టారు. ప్రతి సంవత్సరం పెడతారండి, వినాయక చవితికే పెడతారు. ఇంకా ఇంకొకటి కొత్తగా అనిపించింది అన్నాను కదా, ఏంటంటే ఇదే ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. నాగరాలు ఉంటాయి కదా, అంటే నాగశిలలు, వాటికి పాలు పోస్తారండి వినాయక చవితి రోజు. ఎందుకంటే ఎప్పుడు చాలామంది నాగుల చవితి రోజు పోస్తారు కదా, అత్తయ్య వాళ్ళు ఏంటంటే వినాయక చవితి రోజు పోస్తారు పాలు నాగశిలలకి. సో ఇంక ఇక్కడ వాటికి అంత రెడీగా ఇవన్నీ అవేంటంటే సద్దలు ఉంటాయి కదా, అవి నానబెట్టేశారు అత్తయ్య. నానబెట్టిన సద్దలు, బియ్యము, నానబెట్టిన బియ్యం కొన్ని, కొంచెం బెల్లం కొట్టేసి అలా ఒక గిన్నెలో పెట్టారు. తర్వాత ఇక్కడ నల్ల నువ్వులు, బెల్లము వేసి చిమ్లీ అంటాం కదా, అది చేశారు. బియ్యపిండి బెల్లం వేసి చలిమిడి చేశారు. ఇంకా పసుపు, కుంకుమ, కొబ్బరికాయలు, అరటిపళ్ళు, పాలు ఒక బాటిల్లో, ఒక చెంబులో వాటర్ తీసుకొని ఇంకా ఇక్కడికి వచ్చేసాం మేము. ఊర్లో ఇలా ఉంటాయండి నాగరాళ్ళు.
ప్రతి సంవత్సరం వినాయక చవితి రోజు తప్పకుండా ఇలా పాలు పోస్తామండి శిలలకి, చాలా మంచిది. నాగుల చవితి రోజు చేస్తాం కదా, సేమ్ అంతే, కాకపోతే ఇక్కడ వినాయక చవితి రోజు మేము పోస్తాము. మా అత్తయ్య వాళ్ళకు ఉండే పద్ధతి ఇది. ఇంకా నాగుల చవితి రోజు వాళ్ళు ఏమీ చేయరు. ఇలా వినాయక చవితి రోజు ఇంక ఇక్కడ ఇలా పోస్తారు. ఇదే నాకు ఇంకొకటి కొత్తగా అనిపించింది, అదే షేర్ చేద్దాం అనుకున్నాను. సో ఇంక ఇక్కడ నేను పసుపు కుంకుమ బొట్లు పెట్టేస్తున్నాను. ఇలా పసుపు కుంకుమ బొట్లు పెట్టిన తర్వాత మనం ఇందాక చలివిడి అవి తెచ్చాం కదా, చిమ్లీ చలివిడి ఇవన్నీ ఒక ఆకులో పెట్టేసి కొంచెం కొంచెం సద్దలు బియ్యం అవి చూపించాను కదా, నానబెట్టిన సద్దలు బియ్యం అవి కూడా కొంచెం కొంచెం పెట్టేసి ప్రసాదంగా ఇలా ఇంకా అగరత్తులు వెలిగించేసి పెట్టాను. ఇదేంటంటే దారము ఇలా చుట్టాలండి, ఒక వరుస కానీ లేదంటే 3 వరుసలు 5 వరుసలు అలా. నేను ఇక్కడ ఏంటంటే 3 వరుసలు చుట్టాను. మరీ టైట్గా కాకుండా మరీ లూజ్గా కాకుండా చూసుకోవాలి. మరీ టైట్గా లాగేస్తే ఏంటంటే కట్ అవుతుంది కదా, అలా లేకుండా చూసుకోవాలి. ఇలా మనం ఎక్కడైతే స్టార్ట్ చేసామో చూపిస్తాను చూడండి, అక్కడ నేను స్టార్ట్ చేశాను. ఇంకా అలా చుట్టూ తిప్పి అక్కడికి వచ్చేసరికి ఒక వరుస కంప్లీట్ అయినట్టు కదా, అలా 3 వరుసలు తిప్పాను. ఇలా చుట్టేసిన తర్వాత ఇక్కడ ఎండ్ చేసేసాను. ఇంకా తర్వాత పిల్లలు పాలు పోసేసారు, మా హస్బెండ్ పాలు పోస్తున్నారు నాగశిలలకి. ఆ క్లిప్పింగ్ మిస్ అయిందండి, పిల్లలు పాలు పోసేది. ఇంకా తర్వాత జనాలు ఎక్కువైపోయారు. ఇంకా ఇక్కడ కొబ్బరికాయ కొట్టేసి వెనకాల ఇలా మీరు చూసారు కదా రావి చెట్టు, దానికే ఇలా చుట్టింది, మీకు అర్థం అవ్వాలని చూపిస్తున్నాను. ఇంకా అక్కడంతా అలా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ రామాలయం ఉంటుంది ఊర్లో, అక్కడికి కూడా వచ్చాము. అక్కడ కూడా కొంచెం కొంచెం ప్రసాదం పెట్టేసి కొబ్బరికాయ కొట్టుకొని తర్వాత నెక్స్ట్ ఇక్కడ అయిపోయిన తర్వాత ఇంకా అమ్మవారు ఉంటారు గ్రామదేవత, ఆ టెంపుల్కి కూడా వెళ్ళేసి ఇలా ప్రసాదం కొంచెం కొంచెం పెట్టేసి కొబ్బరికాయ కొట్టుకొని వచ్చేసామండి ఇంటికి. నేను అక్కడ ఆ టెంపుల్ దగ్గర అయితే ఏం వీడియో తీయలేదు, ఇది రామాలయంలో తీసాను.
వినాయక చవితికి ఏంటంటే సద్ద కుడుములు చేస్తారండి ఊర్లో. మా అత్తయ్య అక్కడ ఏంటంటే ప్రతి సంవత్సరం మా అత్తయ్య వాళ్ళు సద్ద కుడుములు చేస్తారు. చాలా టేస్టీగా ఉంటాయి. మీకు చూపిస్తున్నా చూడండి, ఎంత టేస్టీగా ఉంటాయంటే చాలా బాగుంటాయి. ఇలా సద్ద కుడుముల్లోకి పానకం చేస్తారు, అనప బ్యాళ్ళు అని ఉంటాయి, దాంతో పప్పు చేస్తారు. మిక్స్ చేసుకొని తింటారండి నెయ్యి వేసుకొని, చాలా టేస్టీగా ఉంటాయి. మీకు ఎవరికైనా తెలిస్తే నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. చాలా బాగుంటాయి. ఇవే స్పెషల్ సద్ద కుడుములు వినాయక చవితి రోజు. ఇంకా ఇదేంటంటే ఈవినింగ్ ఆ ఊర్లో నిలబెట్టారు కదా వినాయకుడిని, అక్కడ ఇంకా పంతులు గారు సాయంత్రం వచ్చి ఇలా పూజ చేపిస్తూ ఉన్నారు. ఇంకా సాయంత్రం కూడా అత్తయ్య దీపారాధన చేసేసి అవి కొండెక్కేశాక ఇంకా కదిపారు వినాయకుడిని. ఇంకా తీసుకొచ్చి మేము ఇక్కడ పెట్టామండి. పత్రి ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ తీసుకొచ్చి ఇంక ఇక్కడ పెట్టేశాము. వీళ్ళు నిమజ్జనం రోజు అక్కడ కలిపేస్తారు. మాకు సాటర్డే ఉంటుందండి నిమజ్జనం ఊర్లో. ఇంకా ఇక్కడ ఇదంతా అయిపోయిన తర్వాత ఇక్కడ నేను చిన్నగా ఊరి నుంచి వస్తూ వస్తూ షాపింగ్ చేశాను. డెకర్ ఐటమ్స్ అవి షేర్ చేస్తున్నాను. ఎలా ఉన్నాయో నాతో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఏం లేదండి, ఎంట్రన్స్లో యూజ్ అయ్యే డెకర్స్ ఇవి చాలా బాగున్నాయి. మాకు తెలిసిన వాళ్ళ షాప్స్ ఉంటే అక్కడ టెర్రకోట షాప్స్ అక్కడ తీసుకున్నాను. ఎప్పటి నుంచో తీసుకుందాం అనుకుంటున్నాను, కానీ మా బాబు చిన్నోడు ఎలా అంటే సరిగ్గా ఉంచుతాడో లేదో పగిలిపోతాయేమో అని చెప్పేసి తీసుకోలేదు. కానీ ఇంకా చాలా రోజుల నుంచి వెయిట్ చేసి చేసి ఇంక ఇప్పుడైతే తీసేసుకున్నాను. చూస్తున్నారు కదా మీరు, ఇక్కడ ఉర్లి, తాబేలు ఉర్లి తీసుకున్నాను. ఎలా ఉంది, బాగుందా అండి? కామెంట్ సెక్షన్లో చెప్పండి. నాకైతే చాలా నచ్చింది. వీటిలో నీళ్ళు పోసి కొంచెం ఫ్లవర్స్ వేసి డెకరేట్ చేసుకుంటే ఎంట్రన్స్ దగ్గర కానీ, లేదంటే ఎప్పుడన్నా ఫెస్టివల్స్ అప్పుడు డెకర్ ఐటమ్స్ ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది కదా, అందుకు తీసుకున్నాను. ఇదేంటంటే ఇక్కడ స్టాండ్, దీని మీద అది ఉర్లి పెడదాము అని చెప్పేసి తీసుకున్నాను. ఎలిఫెంట్స్ వచ్చి చాలా బాగుందండి. అక్కడ చాలా వెరైటీస్ కూడా ఉన్నాయి. ఇదొక్కటే కాదు, నాకు ఇది నచ్చిందని తీసుకున్నాను. ప్లెయిన్గా క్లేతో చేస్తారు కదా, అవి ఉన్నాయి, పెయింటింగ్స్ వేసినవి ఉన్నాయి. సో నేనైతే ఇలా గోల్డ్ కలర్ పెయింటింగ్ వేసింది తీసుకున్నాను.
చాలా బాగున్నాయి. వీటితో పాటుగా హ్యాంగింగ్స్ కూడా తీసుకున్నాను, చూపిస్తాను మీకు. ఇవి మూడు కలిపి 600కి ఇచ్చారండి ఆవిడ. చాలా రీజనబుల్ ప్రైజే అనిపించింది. అంటే తెలిసిన వాళ్ళు కదా. బయట ఎలా ఉన్నాయి వీటి కాస్ట్ అనేది నాకు ఐడియా లేదు. మీకు ఏమన్నా ఐడియా ఉంటే నాతో కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీ హ్యాంగింగ్స్ కూడా షేర్ చేస్తాను, ఇలా పెట్టుకుంటాము అని చెప్తున్నాను. నాకైతే ఇది చాలా నచ్చింది. ఉర్లి తాబేల్ది ఎంత లుక్ వస్తుందో. ఇంకా వాటర్ వేసి పెడితే నేను కమింగ్ వ్లాగ్స్లో షేర్ చేస్తాను. ఇంకా ఇవి వచ్చేసి హ్యాంగింగ్స్ అండి. ఎంట్రన్స్లోనే పెట్టుకుంటాం కదా హ్యాంగింగ్స్, లేదంటే బాల్కనీలో అలా ఎక్కడైనా మన ఇష్టం, ఎక్కడ డెకరేట్ చేయాలనుకుంటే అక్కడ. ఇలా హ్యాంగింగ్స్ రెండు తీసుకున్నాను సేమ్. ఈ మూడు వచ్చేసి 600కి ఇచ్చారు. చాలా బాగున్నాయండి. ఇవి వెట్ ఎప్పుడన్నా డస్ట్ అది పడినప్పుడు, అంత ఎక్కువేం పడదండి, ఒకవేళ పడినప్పుడు వెట్ క్లాత్తో తుడిచేసుకుంటే సరిపోతుందని చెప్పారు ఆవిడ. ఇంకా సరేలే అని చెప్పేసి తీసుకున్నాను. చూడాలి ఎలా ఉంటాయనేది. ఇంతేనండి, నేను వస్తూ వస్తూ ఇలా ఊరి నుంచి వస్తూ షాపింగ్ చేశాను. ఆ ఐటమ్స్ మీతో షేర్ చేశాను. ఈ వీడియో మా వినాయక చవితి పూజా విధానము ఇవన్నీ ఎలా ఉన్నాయి, మీకు ఎలా అనిపించింది, మా వినాయక చవితి పూజా విధానంలో మీకు కొత్తగా అనిపించిందా, నా వినాయక చవితి రోజు పాలు పోసేది నాగశిలలకి, ఇవంతా మీకు కొత్తగా అనిపించాయా నాతో కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.